అయితే ఈ వర్గీకరణ విషయంలో నాలుగు నెలల నుంచి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం వైడ్గా అన్ని చోట్ల వర్గీకరణ వ్యతిరేకవాదులు మరి వర్గీకరణ వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు తీర్పును ఖండిస్తూ అనేక రకాలుగా నిరసనలు మరి ఉద్యమాలు అనేక రకాలుగా చేయటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ గతంలో మనకు మహాసేన రాజేష్ అని ఒక అతను ఉన్నాడు. ఈయన సరిపిల్ల రాజేష్ అంటారు. యూట్యూబ్ ఛానల్ ఒకటి ఏర్పాటు చేసుకొని అవినీతి అక్రమాలపై లేదా ఏయో చిన్న చిన్న వీడియోలతోటి తనకున్నటువంటి సామర్థ్యంతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే మేమేమనుకున్నామంటే ఈ మహాసేన రాజేష్ అనేటటువంటి అతను కీలకమైనటువంటి బాధ్యత, అంటే ఒక అధికార పార్టీలో అధికార ప్రతినిధిగా ఉన్నాడు. ఈయన జాతి కోసం, జాతిని గురించి ఈ వర్గీకరణ వ్యతిరేకించే ఉద్యమాల్లోకి రాడని అనుకున్నాం. అయితే ఈయన కూడా తనదైనటువంటి శైలిలో తన వాదనను, తన వాయిస్ను, తన మాటలను వినిపిస్తున్నాడు. వర్గీకరణ వ్యతిరేకిస్తూ మరి జాతి కోసం చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఎవరైనా జాతి కోసం పెట్టేటటువంటి కార్యక్రమాల్లో పాల్గొని తన యొక్క వాదనను వినిపిస్తూ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాడు. ఈ నేపథ్యంలో వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా మేము మా జాతి వారు, మా కార్యకర్తలు, మా నాయకులు కానీ మరి మాదిగలను ఎప్పుడు కూడా ఎక్కడైనా సరే తోలనాళ్ళ, దూషించలా, దుర్భాషలాడలా, కయ్యానికి కాయలు దోవలా. మేము ఏం చేస్తున్నాం? సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా రివ్యూ పిటిషన్లు వేసుకున్నాం. అది రాజ్యాంగ వ్యతిరేకము, రాజ్యాంగ ప్రకారం చేసుకున్నాని. మళ్ళీ ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఏకసభ్య కమిషన్లు వేస్తే ఈ కమిషన్లను వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలను మరి మా వాదన వినిపించుకుంటున్నాం, మాకు న్యాయం చేయండి, ఇది అన్యాయం అని చెప్పి వినిపిస్తున్నాం తప్ప ఈ మాదిగ జాతికి చెందినటువంటి వారిని ఎవరిని కూడా తోలనాడినటువంటి దాఖలు లేవు. మీరు చూసుకోవచ్చు. గతంలో ఎవరో ఒక కుర్రోడు మాట్లాడితే మేము దాన్ని ఖండించాం. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, ఇక్కడైతేనేమి, ఇక్కడ అయితే ఈ మహాసేన రాజేష్ మాట్లాడేటటువంటి తీరుపై ఇక్కడ ఒక ఫేక్ అకౌంట్ తయారు చేసుకొని సోషల్ మీడియాలో సామాజిక సేవా సమితి అని చెప్పి ఒక కుర్రోడు మరి అర్ధనగ్నంగా నగ్నంగా ఫోటోలను పెడుతూ, బెగ్గర ఫోటోలు పెడుతూ అసభ్యకరంగా మరి ఇష్టానుసారంగా ఈ యొక్క సోషల్ మీడియాలో మరి మహాసేన రాజేష్ ఫోటోలు పెట్టి గందరగోళంగా అసభ్యకరంగా మాట్లాడుతూ పోస్టులు పెడుతున్నారు. ఇది సబబేనా? ఇదేనా సంస్కృతి? మందకృష్ణ అన్నకు మేము ఏం చెబుతున్నామంటే, అన్న మంద మనకు అన్నదమ్ముల వాటా మరి పంచుకుందాము అని ఒకరు, మరి వద్దు కలిసే ఉందామని మరి కొందాం మేము అంటున్నాం. ఈ ఇది న్యాయ పోరాటం అయితే న్యాయ పోరాటం చేసుకుందాం, లేదా ధర్నాలతోటి నిరసనలతోటి మరి రాజ్యాంగం ప్రకారం ఏదైనా మాట్లాడుకుందాం అనేదాన్ని జరుగుతూ ఉంటే ఈ విధంగా కొంతమంది పాటలతోటి, మరి కొంతమంది సభలో సమావేశాలు పెట్టి, మరి కొంతమంది ఫేక్ అకౌంట్లతోటి మా వాదనను వినిపించుకుంటూ మాకు వర్గీకరణ వద్దు, అందరం కలిసే ఉండాలని చెప్పి మేము మాట్లాడుతుంటే మా జాతి వారి మీద, మా జాతి నాయకుల మీద, మా జాతి కార్యకర్తల మీద మీరు ఫేక్ అకౌంట్లు తయారు చేసుకొని ఈ విధంగా అశ్లీలంగా, మరి అర్ధనగ్నంగా, నగ్నంగా, భిక్షగాళ్ళలాగా అనేక రకాలుగా ఇప్పుడు మహాసేన రాజేష్నే కాకుండా అనేక మంది తెలంగాణ రాష్ట్రంలో వివేక్ వెంకటస్వామి గారి మీద, ఇక్కడ మహాసేన రాజేష్ మీద, ఇటీవల నా మీద అనేక రకాలుగా ఈ విధమైనటువంటి పోస్టులు పెట్టడం సబబు కాదు. ఇది సాంప్రదాయమేనా? మందకృష్ణన్న మీరు దయచేసి కార్యకర్తలకి, మీ కార్యకర్తలకి, మాదిగ సోదరులకు అందరికీ తెలియజేయాలి. ఏదైనా ఉంటే పెద్దలు కూర్చొని మాట్లాడుకోవాలా, కోర్టులో న్యాయ పోరాటం చేసుకోవాలి. కానీ ఇది సబబు కాదు, ఇది శృతి. మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ మాలామాదిగలకి వర్గీకరణ చిచ్చుపెట్టి అగ్ర అగ్రకులాలైనటువంటి మనువాదులు మీరు చూస్తూనే ఉన్నారు. మీరు కార్యక్రమాలు పెట్టుకోమని మీకు ఒక లక్ష, మా కార్యక్రమాలు పెట్టుకొని మాకు ఒక లక్ష ఇచ్చి మనం కార్యక్రమాలు పెట్టుకొని అక్కడ దూషించుకుంటూ దుర్భాషలు ఆడుకుని కయ్యానికి కాలు దూకుంటూ ఉంటే ఈ అగ్రకులాల్లో ఉన్నటువంటి మనువాదులు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మన యొక్క రాజకీయ మనుగడకు ఇంకా తిరగలేదు. మాలమాదిగలు కలిసి ఉండరు, వీళ్ళు కలిసి ఉంటేనే మనకు ఇబ్బంది, వీళ్ళు కలిసి ఉంటే ప్రశ్నిస్తారు, రాజ్యాధికారం వైపు నడుస్తారు. కాబట్టి రాజ్యాధికారం వైపు మనకి ఇంకెవరు అడ్డం రారు, మన రాజకీయ భవిష్యత్తుకు ఇంకా తిరిగేలేదని చెప్పి ఆనందోత్సవాల్లో మునిగి తేలుతున్నటువంటి నేపథ్యంలో మీరు గమనించుకోవట్లా. మీకు ఎందుకు ఈ విధంగా మీరు మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. పోను పోను రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఈ దేశంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే మీరేదో ఊహించుకుంటున్నారు, కళ్ళకంటున్నారు, వర్గీకరణ చేశారు మేము బాగుపడతామని. ఈ యొక్క రిజర్వేషన్లను పూర్తిగా బీజేపీ ప్రభుత్వం ఎత్తివేస్తుంది. మన వజ్రాయుధమైనటువంటి ఎయిటీ నైన్ యాక్ట్ అట్రాసిటీ చట్టాన్ని కూడా తీసివేస్తుంది. మీరు పొమ్మను లేక పొగబెట్టినట్టు చేసి గతంలో పూర్వీకులు మనం ఏ విధంగా ఉన్నామో, ఊరికి దూరంగా మరి శ్మశానాలకు దగ్గరగా ఏ విధంగా ఉన్నామో అదే పరిస్థితికి ఈ దేశంలో దళిత గిరిజనులను తీసుకొచ్చే మా ప్రయత్నాలు బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మీరు ఒకసారి తెలుసుకోవాలా. తెలుసుకొని మా మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద మీరు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు మానుకోవాలి. ఆ తర్వాత కయ్యానికి కాలు దువ్వే అటువంటి వ్యవహారాన్ని మానుకోవాలి. ఈ విధంగా అర్ధనగ్న ఫేక్ అకౌంట్లో పెట్టేటటువంటివి కూడా మానుకొని కట్టడి చేసుకోకపోతే తీరస్థాయికి అంటే తారాస్థాయికి పోద్దని ఉద్యమం తారాస్థాయికి తగాదాలు పోతాయని మాలమహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.